Hi friends, welcome back to Guntur Mirchi Yard. ఈరోజు మన మిర్చి ధరలు తెలుసుకోబోయే ముందు ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాతవారైనా సరే, మా రిక్వెస్ట్ మేరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి కంటెంట్ కోసం మీరు ప్రతిరోజు మన ఛానల్ అయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి ప్రతి ఒక్కరు. అలాగే మా రిక్వెస్ట్ మేరకు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మాకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మాకు సపోర్ట్ ఇస్తే మేము ఇంకా ఎన్నో వీడియోస్ అయితే చేయగలుగుతాం. ప్రతిరోజు అయితే మనకు అప్డేట్ అయితే ఉంటుంది మన ఛానల్ ద్వారా. అలాగే ఈరోజు వచ్చేసి బుధవారం అండి, ఇరవై ఆరో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి. ఈరోజు ఈరోజు మిర్చి యార్డ్కి అరైవల్స్ వచ్చేసి లక్ష ఏడు వేల ఏడు ఏడు వేల ఎనిమిది వందల మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే రావడం జరిగిందండి. అలాగే సేల్స్ పరంగా చూసుకున్నట్లయితే సేల్స్ అయితే డల్గానే ఉందండి. సేల్స్ అయితే ఎక్కువగా లేదు. ఎక్కువగా మెతకలు పాలాలు అయితే ఎక్కువగా మార్ మార్కెట్కి అయితే వస్తున్నాయండి. మీడియాలు, మీడియం క్వాలిటీలు, డీలక్స్ క్వాలిటీలు అయితే ఎక్కడ కనబడట్లేదండి. ఎక్కడా కూడా చాలా తక్కువగా అయితే డీలక్స్ క్వాలిటీలు అయితే కనబడుతున్నాయి. ఎక్కడో ఒక చోట కనబడుతున్నాయి. ప్రతి ఒక్కరు ఇది ఒకటి గమనించుకోవాలి. అలాగే ఈరోజు ఇక మిర్చి ధరలు అయితే తెలుసుకుందాం, ఈరోజు ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే. ఈరోజు తేజ వచ్చేసి ఈ మెతకలు పాలాలు అయితే మాత్రం ఎనిమిది వేలు ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఐదు వందలు. అలాగే బెస్ట్లు వచ్చేసి మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్లు వచ్చేసి పదివేలు పదివేలు ఐదు వందలు. అలాగే బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదకొండు వేలు పదకొండు వేలు ఐదు వందలు. డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పన్నెండు వేలు పన్నెండు వేలు ఐదు వందలు. ఆర్డినరీ మంచి డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు పదమూడు వేలు వరకు అయితే పడుతుంది. పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి పదమూడు వే పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి తేజ వచ్చేసి. అలాగే డీడీజీ అండి, దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. పాల రకాలు కానీ ఏ అయినా కానీ ఏడు వేల నుంచి ఎనిమిది వేలు మీడియం మీడియం బెస్ట్లు, బెస్ట్ ప్లస్ ఉంటే బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు పదకొండు వేలు. డి ఇక మీడియం క్వాలిటీ వచ్చేసి ఎక్కువగా డి ఎక్కువ అటు డీలక్స్ కాదు ఇటు బెస్ట్ కాదండి, పన్నెండు వేలు జరుగుతుంది క్వాలిటీ వచ్చేసి. అలాగే త్రీ ఫోర్ వన్ అండి భద్రాచలం వచ్చేసండి పదివేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేల ఎనిమిది వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే అంటే దేశవాళీ ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు, అలాగే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు, పదమూ డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే టూ జీరో ఫోర్ త్రీ అండి ఎనిమిది వేల నుంచి అయితే మెతకలు పాలాలు అయితే జరుగుతుందండి. తొమ్మిది వేలు పదివేలు మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు వచ్చేసి పదకొండు పదివేలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. డీలక్స్ సుపీరియర్ మంచి డీలక్స్ ఉన్న మాత్రం పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేల ఐదు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే వన్ జీరో ఎయిట్ వన్ అండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ జరుగుతుంది. ఏడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి ఎనిమిది వేలు, బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు పదివేలు అండి. ఇంకా పైన క్వాలిటీలు చూడలేదండి నేను. అలాగే three thirty four super ten quality చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఏడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏడు వేల నుంచి ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు తొమ్మిది వేలు బెస్ట్లు ఉంటే మాత్రం బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు.
అలాగే సూపర్ త్రీ థర్టీ ఫోర్ Nandyal అండి. నంద్యాల వచ్చేసి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు డీలక్స్ అయితే పదమూడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే రోమి టూ సిక్స్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు మెతకలు వచ్చేసి ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేలు, తొమ్మిది వేలు బెస్ట్లు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు, డీలా బెస్ట్ ప్లస్ ఇంకొంచెం బాగుంటే మాత్రం బెటర్గా ఉంటే మాత్రం పదకొండు వేలు, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే టూ సెవెన్ త్రీ అండి ఆరు వేల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు వరకు అయితే మార్కెట్లో నేను చూశానండి. అలాగే కుబేరా నెంబర్ కుబేరా అలాగే టూ సెవెన్ త్రీ ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఇక కుబేరా టూ సెవెన్ త్రీ కూడా ఎలా ఉంది. అలాగే ఎక్కువగా మెతకలు అయితే కనబడుతుందండి. మెతకలు తెచ్చుకోమాకండి దయచేసి. పాలాలు, మెతకలు, డ్రైలో పండ్లు కూడా కొంతమంది అక్కడక్కడ కనబడుతున్నాయండి. డ్రైలో పండ్లు, వాటర్ స్ప్రేలు కూడా కనబడుతున్నాయండి మార్కెట్లో వచ్చేసి. అలాగే నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు, ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి పదివేలు, పదకొండు వేలు, ఇటు బెస్ట్లో వచ్చేసి పన్నెండు వేలు, పన్నెండు వేలు ఐదు వందలు, పదమూడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే డ double five three one quality అండి ఏడు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఏడు వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి ఎనిమిది వేలు, బెస్ట్ ఉంటే మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం పదకొండు వేలు, పదకొండు వేలు ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడీ క్వాలిటీ అండి. ఇటు ఏడు వేలు ఏడు వేల నుంచి మీడియం బాలా రకాలు అలాగే మెతకలు జరుగుతుందండి. బెస్ట్లు ఉంటే మాత్రం తొమ్మిది వేలు, పదివేలు, డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇటు బెస్ట్ ప్లస్ డీలక్స్ ఉంటే మాత్రం పన్నెండు వేలు, డీలక్స్ సూపీరియర్ డీలక్స్ అయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఏడు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు అయితే మార్కెట్లో జరుగుతుందండి. షార్క్లోని షార్క్ వన్ వచ్చేసి ఎనిమిది వేల నుంచి పాల రకాలు ఇటు పా మెతకలు అయితే జరుగుతుంది. ఇటు బెస్ట్లో వచ్చేసి మాత్రం తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ అని మాత్రం పదివేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే classic Suraj ninety two seven five అండి ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు అయితే మిర్చి అయితే మార్కెట్ అయితే ధరలు జరుగుతుందండి. ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు క్లాసిక్ సూరజ్ నైంటీ అలాగే టూ సెవెన్ ఫైవ్ అండి. ఈ క్వాలిటీలు అయితే ఇలా ఇలా జరుగుతాయండి. బుల్లెట్స్ అండి, బుల్లెట్స్ చూసుకున్నట్లయితే ఈరోజు మార్కెట్లో పదివేల నుంచి పదకొండు వేలు. అలాగే డెలా డీలక్స్ ఉంటే మాత్రం డీలక్స్ అయితే లేవండి. డీలక్స్ మీడియం మీడియం బెస్ట్లో ఉన్నాయి. పన్నెండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు. అలాగే ఎల్లో ఎల్లో అండి, ఎల్లో చూసుకున్నట్లయితే ఈరోజు పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, బెస్ట్లు ఉంటే మాత్రం పన్నెండు వేలు, ప పదహ పద్దెనిమిది వేలు. అలాగే డీలక్స్ క్వాలిటీ ఉంటే మాత్రం ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే చూశానండి. అలాగే బంగారం చూసుకున్నట్లయితే అండి ఈరోజు బంగారం ఎనిమిది వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఎనిమిది వేల నుంచి ఇటు మీడియం మీడియం బెస్ట్లు వచ్చేసి తొమ్మిది వేలు, బెస్ట్ ప్లస్ ఉంటే మాత్రం పదివేలు, డీలక్స్ ఉంటే మాత్రం పదకొండు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎరుపు రకాలకు సంబంధించిన మిర్చి రేట్లు అనేది ఈ విధంగా అయితే ఉన్నాయి. అలాగే తాలు చూసుకున్నట్లయితే అండి తేజ తాలు వచ్చేసి నాలుగు వేల నుంచి ఐదు వేలు మేతకలు పాలాలు అలాగే తెలపరలు అయితే జరుగుతున్నాయి. అలాగే కొంచెం డీలక్స్ కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందల వరకు అయితే జరుగుతుందండి. డీలక్స్ రంగులు కలగలుపులు ఉంటే మాత్రం ఏడు వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. తేజత్తాలు వచ్చి సీడ్ తాళ్ళు అండి. సీడ్ తాళ్ళు చూసుకున్నట్లయితే నాలుగు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. అలాగే ఆరు ముహూర్తాలు చూసుకున్నట్లయితే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం చూసుకున్నట్లయితే అండి, నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగిందండి. ఈరోజు ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజు తాలూకు కానీ ఎరుపుకి కానీ సంబంధించిన మిర్చి మార్కెట్ రిపోర్ట్ అనేది. అలాగే ప్రతిరోజు మన ఛానల్లో ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవడానికి మీరు మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన పెట్టే వీడియో ప్రతిరోజు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు వీడియో చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే తప్పకుండా షేర్ చేయండి. ఇక ఈ రేపు మిర్చి ధరలు అయితే తెలుసుకుందాం, మార్కెట్లో అయితే ఇక కలుసుకుందాం.